Hello అండి, welcome to mavichigurustories. ఈరోజు కథ ఎగరాలి...ఎగరాలి. ఈ కథ మొదలుపెట్టే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ కథ పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇక కథ మొదలు పెడదాం. వీర్నారాయణ దిక్కుతోచకుండా ఇంట్లో హడావుడిగా అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడు. మధ్య మధ్య ఆగుతున్నాడు. సందేహంగా ఇంటి పైకప్పు వైపు చూస్తూ పొట్ట నిమురుకొని క్యౌ క్యౌ అని అరుస్తున్నాడు. అలా హడావుడిగా తిరుగుతూ ఏదో తట్టుకుని హాల్లో బోర్లా పడ్డాడు. నేల మీద నుంచి లేచి కూర్చుని ఎదురుగా చూస్తే భార్య మీనాక్షి తన వంక చూస్తూ కనిపించింది. ఏంటి ఊరుకూరికే కాళ్ల మధ్య పడతా ఉంటారు? సీరియస్గా అడిగింది మీనాక్షి. కాళ్ల మధ్యన ఎక్కడ పడ్డానే? నేల మీద పడ్డాను గాని, లేచి నిల్చొని లుంగీకి అంటిన దుమ్ము దులుపుకుంటూ అన్నాడు. ఇంతకీ మీ హడావిడి దేనికి? ఎందుకలా పిచ్చి కుక్కలాగా ఇల్లంతా తిరుగుతున్నారు? ఆమె వాక్యం పూర్తయ్యి అవకముందే వీర్నారాయణ కెవ్ అన్నాడు పొట్ట పట్టుకొని. పొట్టుచ్చుకుని ఆ అరుపులేంటి ఆ? అడిగింది మీనాక్షి. మరేమో మరేమో నాకేమో ఒక చెయ్యి వెనకాల పెట్టుకుని ఇంకో చెయ్యి ముందుకు చాపి రెండు వేళ్లు చూపించాడు వీర్నారాయణ. మరా మాత్రం దేనికి కేకలు వేయటం ఎందుకు, వెళ్ళి తగలడొచ్చుగా రుసరుసలాడుతూ అంది మీనాక్షి. ఎలా? ఇంకా పేపరు రాందే, పేపరు లేందే నాకు రాదని నీకు తెలుసు కదా బిక్కమొహం పెడుతూ అన్నాడు. అన్నీ దరిద్రపు అలవాట్లే మీకు, జల్లకాయ కొడుతూ అంది మీనాక్షి. నీకు మాత్రం నవళ్ళు పట్టుకుని వెళ్ళే అలవాటు లేదా ఏంటి బుంగమూతి పెట్టి అన్నాడు వీర్నారాయణ. అది వేరు, నవలైతే చక్కగా కథ గట్రా ఉంటుంది. పేపర్లో ఏముంటుంది? పేపర్లో న్యూస్ ఉంటుంది కేవ్ అన్నాడు మళ్ళీ పొట్టపుచ్చుకుంటూ. అలా ఆపసోపాలు పడే బదులు త్వరగా వెళ్ళరాదు? చెప్పాగా ఇంకా న్యూస్ పేపర్ రానిదే. అబ్బా అబ్బా కెవ్వు, అయ్యో అయ్యో, ఎందుకు రాలేదా పేపర్ అబ్బాయి? ఇందాకే వచ్చి ఇచ్చి వెళ్ళాడు. మరేది? ఏది ఏది ఎక్కడా కనబడదే? కంగారుగా పరుగులు పెడుతూ ఇల్లంతా వెతికాడు న్యూస్ పేపర్ కోసం వీర్నారాయణ. ఎక్కడా కనిపించలేదు. వెతుకుతున్నంతసేపు క్యార్ క్యార్ బేర్ బేర్ అని పొట్ట పుచ్చుకొని అరుస్తూనే ఉన్నాడు. చివరికి న్యూస్ పేపర్ కనిపించింది. పెరట్లోని బాచిగాడి చేతిలో చిరిగి ముక్కలు ముక్కలైపోయి. ఏంట్రా ఏంట్రా వెధవా ఏం చేస్తున్నావు అని కోపంగా అరిచాడు ముక్కలై పడున్న న్యూస్ పేపర్ని చూస్తూ. గాలిపటాలు చేస్తున్నా నానా. మరి మరి గాలిపటాలు కొనిపెట్టమంటే నువ్వు కొనిపెట్టలేదుగా అన్నాడు నాలుగేళ్ల బాచిగాడు. వాడి ముందు చిరిగిన న్యూస్ పేపర్ ముక్కలు, కొబ్బరి చీపురు పుల్లలు, గంబాటిళ్ళు ఉన్నాయి. వీర్నారాయణ గొల్లుమన్నాడు. ఇప్పుడు నేనెట్టా వెళ్ళేది, ఎట్టా వెళ్ళేది, ఎట్టా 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 జుట్టు పీక్కున్నాడు. అతని కేకలకి మీనాక్షి అక్కడికి పరుగున వచ్చి సంగతి తెలుసుకుంది. దానికట్ట కొంపలు మునిగేలాగా గోలెడతారేంటి, మరో న్యూస్ పేపర్ కొనుక్కోండి అంది భర్తతో. వీర్నారాయణ బుక్ స్టాల్కి పరుగు తీశాడు. బాబు, హత్యల్ దోపిడీల్ న్యూస్ పేపర్ ఒకటివు, అర్జెంట్ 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 కెవ్వు అన్నాడు పొట్ట పట్టుకుంటూ. షాపువాడు వీర్నారాయణ వంక విచిత్రంగా చూస్తూ హత్యల్ దోపిడీల్ న్యూస్ పేపర్ని అతనికి ఇచ్చాడు. షాపువాడికి డబ్బులు చెల్లించి ఇంటికి పరుగు తీసి లెట్రిన్లోకి జంప్ చేసి ధడేల్మని తలుపులేసుకున్నాడు వీర్నారాయణ. ఓ పావుగంట తర్వాత మీనాక్షి లెట్రిన్ తలుపు మీద ఠంకు ఠమకు ఠంకు ఠమకు ఠంకు ఠమకు అంటూ దరువేసాగింది. ఏంటి నీ గోల లోపల నుండి అరిచాడు వీర్నారాయణ. త్వరగా రండి, నేను నవల చదువుకోవాలి కంగారుగా అంది మీనాక్షి. రెండు నిమిషాలాగి వీర్నారాయణ తలుపు తీసుకుని తృప్తిగా నవ్వుకుంటూ బయటికొచ్చాడు. మీనాక్షి వెంటనే నవలతో సహా లోపలికి చెంగున గెంతి తలుపేసుకుంది. వీర్నారాయణ గదిలోకి రాగానే బాచిగాడు అతన్ని కాళ్ళ చుట్టేశాడు. నాకు గాలిపటం చేసి నాకు గాలిపటం చేసి అని మారం చేశాడు. అబ్బా ఉండ్రా నీ గోలొకటి విసుక్కున్నాడు వీర్నారాయణ. వెంటనే బాచిగాడు నోరంతా తెరిచి రాగం అందుకున్నాడు. ఏమండి, వాడు చెప్పినట్టు చేస్తారా, లేకపోతే నవల మూసి బయటకు రావాలనా బెదిరిస్తూ అంది మీనాక్షి. సర్లే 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 అలాగే, నువ్వు నవల చదువుకో, బయటికి రాకు ఇవతల నుండి అరిచాడు వీర్నారాయణ. తర్వాత వీర్నారాయణ కాగితం ముక్కల్ని ముందేసుకుని కొండచీపురు పుల్లలు పెట్టి గాలిపటాలు తయారు చేయాలని పావుగంటకు పైనే ప్రయత్నించాడు. కానీ సరిగ్గా కుదిరి చావటం లేదు. ఇంతలో వీర్నారాయణ వీపు చడీల్మని పేలింది. ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూశాడు. ఏంటి చీపురు మొత్తం నాశనం చేశారు కోపంగా చూస్తూ అన్నది మీనాక్షి. నువ్వే కదే బాచిగాడు చెప్పినట్టు చేయమన్నావు, సర్లే అట్టాగైతే గాలిపటాలు చెయ్యన్లే. వీర్నారాయణ లేచి నిలబడ్డాడు. అవా నాకు గాలిపటం కావాలి కాళ్ళు నేలకేసి బాదుతూ ఏడుపు మొదలుపెట్టాడు బాచిగాడు. నాకు తెలీదు పో, నువ్వేమో ఇలా అంటావు, అమ్మేమో నా వీపురు చీరేస్తుంది, గాలిపటం లేదు గీలిపటం లేదు అన్నాడు వీర్నారాయణ. బాచిగాడు మరుక్షణం నేల మీద పడి అటూ ఇటూ రివ్వు రివ్వుమని దొర్లుతూ ఏడవటం మొదలుపెట్టాడు. ఇది పిల్లల గాలిపటాలు ఎగరుసుకునే కాలం, ఏదో ముచ్చట పడుతున్నాడు, కొనివ్వకూడదు అంది మీనాక్షి అతని బుగ్గ మీద ఒక్క పోటు పొడుస్తూ. అలాగేలే అలాగేలే, మరి ఆ విషయం ఇందాకటి నుంచి చెప్పవేం మీనాక్షితో అని బాచిగాడు రెక్క పట్టుకుని లేవదీస్తూ, లేరా లే గాలిపటం కొనుక్కుందాం అన్నాడు వీర్నారాయణ పళ్ళు కొరుకుతూ. బాచిగాడు వీర్నారాయణ ఇద్దరూ కాలనీలోని ఓ గాలిపటాల షాపుకి వెళ్ళాడు. బాచిగాడు ఓ పెద్ద గాలిపటాన్ని చూపించి అది కావాలి అన్నాడు. షాపువాడు ధర మూడు రూపాయలని చెప్పాడు. అమ్మో మూడు రూపాయలా, వద్దులే వద్దు, కాస్త చిన్నది తక్కువ ధరది వేరేదే చూపించు అన్నాడు వీర్నారాయణ. అంతే, బాచిగాడు వెంటనే నేల మీద పడుకుని వా అంటూ దొర్లుకుంటూ పోసాగాడు. వీర్నారాయణ పరిగెత్తుకుంటూ వెళ్ళి వాణ్ణి పట్టుకున్నాడు. అప్పటికే కిసుక్కున నవ్వు వినిపించింది. పక్కకి తిరిగాడు. కాస్త దూరంలో అటుగా వెళ్తున్న ఎదిరింటి పద్దెనిమిదేళ్ల సులోచన వీర్నారాయణ్ణి బాచిగాణ్ణి మార్చి మార్చి చూస్తూ నవ్వుతుంది. వీర్నారాయణ ఆ అమ్మాయిని సైట్ కొడుతూ ఉంటాడు. అందుచేత ఆ పరిస్థితిలోని అతనికి చాలా అవమానకరంగా అనిపించింది. సర్లేరా బడుద్దాయ్, కొంటాలే పద. బాచీగాడి రెక్క పుచ్చుకొని షాపు దగ్గరికి లాక్కెళ్ళాడు వీర్నారాయణ. గాలిపటం కొనుక్కుని ఇంటికెళ్ళాక వీర్నారాయణ స్నానానికని బాత్రూంలోకి వెళ్ళాడు. స్నానం ముగించుకొని బయటికొచ్చాక చూస్తే ఇంకేముంది, బాచిగాడు దొర్లి దొర్లి ఏడుస్తున్నాడు. ఏంట్రా ఏమైందిరా కంగారుగా వాణ్ణి అడిగాడు. నాకు గాలిపటం ఎగరేయటానికి రావట్లేదు, నువ్వొచ్చి ఎగిరేయిరా అని. సర్లే సర్లే సర్లే, ఈ బాకా ఊతటం ఆపు మందలించి బట్టలేసుకుని గాలిపటాన్ని బాచిగాణ్ణి తీసుకుని వీధిలో పడ్డాడు వీర్నారాయణ. అతను గాలిపటం ఎగరేస్తూ ఉండగా పక్క నుండి వెళ్తున్న ఓ అబ్బాయి తల్లితో ఇలా అన్నాడు, నేను గాలిపటం కొనమంటే వద్దని తిడతావు గాని చూడు గాడిదల్లా ఉన్నవాళ్ళు కూడా ఎగరేస్తున్నారు. ఆ మాటలు విన్న వీర్నారాయణకి చెడ్డ చిర్రెత్తుకొచ్చింది. బాచిగాడి డిప్ప పేలగొట్టాలనిపించింది. కాసేపటికి గాలిపటం చెట్టు కొమ్మలో ఇరుక్కుపోయింది. బాచిగాడు గొల్లుమన్నాడు. మరో గాలిపటం కొనిపెట్టక తప్పలేదు. అదేమో కరెంటు తీగలకు చుట్టుకుపోయింది. అప్పుడు ఇంకో గాలిపటం కొన్నాడు. అదేమో పల్టీలు కొట్టి నేలకు కొట్టుకుని చిరిగిపోయింది. తర్వాత ఇంకోటి, మరొకటి మరొకటి ఇలా వేరే వేరే కారణాలకి గాలిపటాలు మరో అరడజను కొని విసుగెత్తిన వీర్నారాయణ శివాలు తొక్కాడు. గాలిపటాలు ఎగిరేసే పిల్లల్ని దయ్యాలు పడతాయని, పోలీసులు ఎత్తుకుపోతారని బాచిగాణ్ణి రకరకాలుగా భయపెట్టాడు. బాచిగాడు బెదిరిపోయి ఇంకా గాలిపటాలు కొనమని అడగలేదు. వీర్నారాయణ తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. ఆ రోజు రాత్రి మీనాక్షి వీర్నారాయణ కెవ్వు కెవ్వు కెవ్వుమని అరుస్తూ ఉండగా ఛాతీ మీది వెంట్రుకల్ని పీకుతూ గోముగా అడిగింది, ఏమండి మరేమో మీ మగాళ్ళంతా ఆఫీసుకు వెళ్ళాక డాబా ఎక్కి గాలిపటాలు సరదాగా ఎగిరేసుకోవాలని మా ఆడవాళ్ళం నిర్ణయించుకున్నాం. ఓ డజను గాలిపటాలు తెచ్చిపెట్టరు? వీర్నారాయణ జుట్టు పీక్కుని బేర్మని అన్నాడు. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.